Welcome to my channel. మోసపోయినా పర్లేదు, కానీ మోసం చేయటం చాలా పెద్ద తప్పు. మోసపోయినప్పుడు నీకు అనుభవం వస్తుంది. అదే మోసం చేస్తే దానికి ఏదో ఒక రూపంలో శిక్ష తప్పకుండా పడుతుంది. అసలు నేను ఈ మాట చెప్పడానికి కారణం i bomma నిర్వాహకుడు ఇమ్మడి రవి విషయమే. దమ్ముంటే పట్టుకోర షెకావత్, పట్టుకుంటే వదిలేస్తే సిండికేట్ అనే డైలాగు పుష్ప టూలో ఎంత ఫేమస్ అయిందో మనందరికీ తెలిసిందే. అయితే అదే రేంజ్లో తెలంగాణ పోలీసులకు గతంలో i bomma అడ్మిన్ వార్నింగ్ ఇస్తూ మమ్మల్ని పట్టుకోవాలని చూస్తే మా దగ్గర ఉన్న ఐదు కోట్ల మంది యూజర్ల సమాచారం లీక్ చేస్తామంటూ పోలీసులకి ఓపెన్గానే వార్నింగ్ ఇచ్చారు. అయితే ఈ వార్నింగ్ని అంతే సీరియస్గా తీసుకున్న తెలంగాణ పోలీసులు అప్పటి నుండి i bomma నిర్వాహకుడిని పట్టుకోవడానికి పలు ప్రయత్నాలు చేస్తూనే ఉన్నారు. తాజాగా i bomma నిర్వాహకుడు ఇమ్మడి రవిని పోలీసులు అరెస్ట్ చేశారు. ఇక వివరాల్లోకి వెళ్తే సినీ పరిశ్రమ కొన్ని సంవత్సరాలుగా వణికిస్తున్న పైరసీ మాఫియా i bomma కేసులో కొన్ని కీలక మలుపులు చోటు చేసుకున్నాయి. వెబ్సైట్ ప్రధాన సూత్రధారుడిగా ఉన్న ఇమ్మడి రవి శుక్రవారం అర్ధరాత్రి ఫ్రెంచ్ నుండి హైదరాబాద్కి చేరుకుని కుకట్పల్లిలోని తన అపార్ట్మెంట్లో ఉండగా తెలుగు సినిమా అతను ఇచ్చిన నలభై కంప్లైంట్ల ఆధారంగా మరియు ఐబొమ్మ వల్ల మూడు వేల రెండు వందల కోట్లు నష్టపోయామని కేసులని నమోదు చేయగా పోలీసులు ఇమ్మడి రవిని అదుపులోకి తీసుకోవడంతో ఈ న్యూస్ అన్ని చోట్ల హల్చలవుతోంది. ఇక అలా ఇమ్మడి రవి పట్టుకునే ప్రక్రియలో అతని భార్య కీలక పాత్ర పోషించిందని, ఆమెతో ఏర్పడిన వైవాహిక సమస్యలను పరిష్కరించుకునేందుకు తన భార్య ఫోర్స్ ఇదే సమాచారాన్ని రవి భార్య సైబర్ క్రైమ్ అధికారులకు చెప్పగా వారు అతన్ని అరెస్టు చేసినట్లు వార్తలు కూడా వినిపిస్తున్నాయి. అసలు రవికి తన భార్యకి ఉన్న విభేదాలు ఏంటి? రవి తన తల్లిదండ్రుల దగ్గర ఎందుకు ఉండట్లేదు? వన్ ఎక్స్ బిట్ యాప్ వల్లే రవి పట్టుబడ్డాడా? ఈ నేరం రుజువైతే రవికి పడే శిక్ష ఎంత? i bomma వల్ల రవి ఎన్ని కోట్లు సంపాదించాడు అని నమ్మలేని నిజాలని ఈ వీడియోలో చెప్పడానికి నేను ప్రయత్నిస్తాను. మీరు మాత్రమే వీడియోని పూర్తిగా చూడండి. ఇమ్మడి రవికుమార్ అలియాస్ ఇమ్మడి రవి ఇతను పంతొమ్మిది వందల ఎనభై ఆరు జూన్ పదిన ఆంధ్రప్రదేశ్లోని వైజాగ్లో ఒక మధ్యతరగతి కుటుంబంలో జన్మించాడు. తండ్రి అప్పారావు బిఎస్ఎన్ఎల్లో జాబ్ చేస్తూ కుటుంబాన్ని పోషిస్తే తల్లి హౌస్ వైఫ్గా ఉండేది. ఇక ఇతనికి ఒక చెల్లెలు కూడా ఉంది. రవి తన స్కూల్ని వైజాగ్లోనే గవర్నమెంట్ స్కూల్లో చదివాడు. చదువుల్లో చురుగ్గా ఉన్న రవికి చిన్నప్పటి నుండి తాను ఇష్టపడి అడిగింది అది ఇంట్లో వాళ్ళు కొనివ్వకపోవటంతో తానే బాగా చదివి మంచి జాబ్స్కి వెళ్లి తనకి నచ్చినట్లు బతకాలి అనుకున్నాడు. అలా ఎప్పుడైతే తన బీటెక్ని పూర్తి చేశాడో జాబ్ నిమిత్తం హైదరాబాద్కి వచ్చి ట్రై చేయగా తనకి ఒక సాఫ్ట్వేర్ కంపెనీలో జాబ్ రావటంతో తన ఆనందానికి అవధులు లేకుండా పోయాయి. అలా ఒకవైపు జాబ్ చేసుకుంటూనే మరోవైపు ముంబై యూనివర్సిటీలో ఎంబీఏ కోర్సుని కూడా కంప్లీట్ చేశాడు. ఇదిలా ఉంటే తాను జాబ్ చేసే కంపెనీలోనే నార్మా అనే అమ్మాయి కూడా జాబ్ చేయగా వీరిద్దరు కలిసి పనిచేసే క్రమంలో ఇద్దరి మధ్య మంచి పరిచయం ఏర్పడి ఆ పరిచయం కాస్త సాన్నిహిత్యంగా మారి వీరిద్దరూ ప్రేమలో పడ్డారు. ఇక రవిది సిఈసి డిపార్ట్మెంట్ కావటంతో సాఫ్ట్వేర్ కంపెనీ మరియు డేటా స్ట్రక్చర్పై మంచి అవగాహన కలిగి ఉండటంతో తాను పనిచేసే కంపెనీలో తనకు మంచి గుర్తింపు వచ్చింది. కానీ రవికి మాత్రం తన టాలెంట్తో ఓన్గా ఒక సాఫ్ట్వేర్ కంపెనీని పెట్టాలనుకున్నాడు. కానీ తన దగ్గర అంత డబ్బు లేకపోవటంతో, ఆస్తి కూడా లేకపోవటంతో రవికి ఏం చేయాలో తెలియని పరిస్థితిలో పడ్డాడు. ఇక ఇదే విషయం తల్లిదండ్రులతో చెప్పగా వారు నీకున్న క్వాలిఫికేషన్కి మంచి అమ్మాయిని చూసి పెళ్లి చేస్తాము, వచ్చే కట్నంతో నీకు నచ్చిన బిజినెస్ చేసుకోమనగా అప్పటికే నర్మాతో మూడు సంవత్సరాలు ప్రేమలో ఉండటంతో ravi ఆమెను వదులుకోవటం ఇష్టం లేక కట్నం కోసం వేరే అమ్మాయిని పెళ్లి చేసుకోలేనని తన ప్రేమ గురించి ఇంట్లో చెప్పటంతో అందుకు నర్మా ముస్లిం కావటంతో ravi ఫ్యామిలీ ఒప్పుకోలేదు. కానీ పెళ్ళంటూ చేసుకుంటే నర్మానే చేసుకుంటా అని ravi పట్టు వదలని విక్రమార్కుళ్లా కూర్చున్నాడు. ఫ్యామిలీతో వేరే దారి లేక వీరి పెళ్లికి ఒప్పుకొని రెండు వేల పన్నెండులో ఇరు కుటుంబ సభ్యుల సమక్షంలో పెళ్లి జరిపించగా అప్పటి నుండి ravi, నగ్మా హైదరాబాద్లోని కూకట్పల్లిలో ఒక అపార్ట్మెంట్లో ఉంటూ వచ్చారు. ఇక ఇదిలా ఉంటే తమిళనాడులో రెండు వేల పది నుండి తమిళ్ రాక్సస్ అనే వెబ్సైట్ వారు కొత్తగా రిలీజ్ అయిన మూవీస్ పైరసీ చేసి తమ వెబ్సైట్లో రిలీజ్ చేయటంతో థియేటర్స్కి వెళ్లకుండా జనాలు ఫ్రీగానే తమిళ్ రాకర్స్లో ఆ మూవీస్ చూడగా ప్రొడ్యూసర్లకి, డైరెక్టర్లకి కోట్లలో నష్టం వచ్చి వారిపై కంప్లైంట్ ఇచ్చినా అప్పట్లో టెక్నాలజీ ఇంతలా లేకపోవడంతో పోలీసులు తమిళ్ రాకర్స్ నిర్వాహకుల్ని పట్టుకోలేకపోయారు. దీనితో వెబ్సైట్లో సీరియల్స్, వెబ్ సిరీస్, మూవీస్ అన్నీ ప్లేస్ చేసేటప్పుడు betting apps, gaming apps promote చేస్తూ వాటి ద్వారా కోట్లలో డబ్బులు వసూలు చేస్తూ టీం మొత్తం అన్ని విధాలుగా సెటిల్ అవ్వటంతో ఇదే విధమైన వెబ్సైట్ని తెలుగులో కూడా స్టార్ట్ చేయాలని, అక్కడ కూడా మార్కెట్ పెద్దగా ఉందని డిసైడ్ అయ్యారు. ఇక అందుకోసం ఒక టెక్నాలజీ టీంని తెలుగు రాష్ట్రాల్లో రెడీ చేసే పనిలో పడ్డారు. ఇక ఇదే సమయంలో చాలా మంది తమిళ రీకర్స్ పై వందకి పైగా కేసులు వేయగా ఆ కేసుల నుండి తప్పించుకోవాలి. ఇక అందుకోసం ఒక టెక్నాలజీ టీంని తెలుగు రాష్ట్రాల్లో రెడీ చేసే పనిలో పడ్డారు. ఇక అదే సమయంలో చాలా మంది తమిళ హ్యాకర్స్ పై వందకి పైగా కేసులు వెయ్యగా ఆ కేసుల నుండి తప్పించుకోవటానికి ఆ వెబ్సైట్ను కొన్నాళ్ళు ఆఫ్లైన్లో పెట్టగా ఆ సమస్య కొంత తగ్గింది అనగా మళ్ళీ ఆన్లైన్లోకి తీసుకొచ్చి అదే విధిగా యూస్ అందులోకి పోస్ట్ చేస్తూ జనాలకి ఫ్రీగా మూవీస్ను చూపిస్తూనే మరోవైపు బెట్టింగ్ యాప్లకి బానిసలుగా మారుస్తుండేవారు. ఇక ఇదే క్రమంలోనే ఇమ్మడి ravi తన ఫ్రీడ్ తమిళ్ ర్యాకర్స్ నుంచి ప్రపోజల్ రాగా దీని ద్వారా మంచి ఆదాయం ఉంటుందని అలా స్వతహాగా బిజినెస్ కూడా పెట్టుకోవచ్చు అని చెప్పగా ఒకవైపు జాబ్ చేస్తూనే మరోవైపు వెబ్సైట్లో మూవీస్ పోస్ట్ చేస్తూ బాగా సంపాదించుతూ ఉండేవాడు ravi. ఇక ఇదే క్రమంలోనే ఇమ్మడి ravi తన ఫ్రెండ్ తమిళ్ ర్యాకర్స్ నుంచి ప్రపోజల్ రాగా దీని ద్వారా మంచి ఆదాయం ఉంటుందని అలా స్వతహాగా బిజినెస్ కూడా పెట్టుకో అని చెప్పగా ఒకవైపు జాబ్ చేస్తూనే మరోవైపు ఆ వెబ్సైట్లో మూవీస్ పోస్ట్ చేస్తూ బాగా సంపాదించొచ్చు అని అనుకున్నాడు. అలా వీరందరూ టెలిగ్రామ్, ఫేస్బుక్లలో ఉంటూ కొత్త మూవీస్ని షేర్ చేసుకుంటూ ఇమ్మడి ravi తనదైన టీంతో కలిసి ఐబొమ్మ వెబ్సైట్లో కలిసి వీడియోలు పోస్ట్ చేయగా కొద్ది రోజుల్లోనే ఐబొమ్మ రెండు తెలుగు రాష్ట్రాల్లో బాగా ఫేమస్ అయింది. దీంతో జనాలు బాహుబలి మూవీ తర్వాత టికెట్ ప్రైస్ కూడా ఎక్కువ అవటంతో థియేటర్కి వెళ్ళలేక ఫ్రీగా ఐబొమ్మలో మూవీస్ చూడటంతో సినిమా ప్రొడ్యూసర్లకి కోట్ల నష్టాలు రావటం మొదలయ్యాయి. మొదట్లో ఈ వెబ్సైట్ గురించి ఏ ప్రొడ్యూసర్, డైరెక్టర్ పట్టించుకోలేదు. కానీ ఎప్పుడైతే అమెజాన్, నెట్ఫ్లిక్స్, ఆహా, హాట్స్టార్ లాంటి ఓటీటీ లాంటి ప్లాట్ఫామ్స్ వచ్చాయో వారి యాప్స్లో రీఛార్జ్ వేసి చూడాల్సిన మూవీస్ అన్నీ ఐబొమ్మలో ఫ్రీగా చూసుకునేవారు అని ఓటీటీ వారు సినిమా ప్రొడ్యూసర్లకు, డైరెక్టర్లకు ప్రెజర్ పెట్టడం మొదలుపెట్టారు. ఇక అలా మూవీ రైట్స్ని వాళ్ళు కోట్లు పెట్టి కొన్నారు కాబట్టి ఐబొమ్మ నుంచి మూవీ తీయకపోతే తమ డబ్బులను తిరిగి ఇవ్వాల్సిందంటూ ఓటీటీ యాప్ వాళ్ళు బెదిరించడంతో వేరే దారి లేక ప్రొడ్యూసర్లు సైబర్ క్రైమ్ కంప్లైంట్ ఇస్తూ తమ బాధని వారికి చెప్పుకోవటం మొదలుపెట్టారు. దీంతో మొదట్లో ఈ వెబ్సైట్ని టెస్ట్ చేయగా ఒకసారి హైదరాబాద్లో చూపిస్తే మరోసారి సౌత్ ఆఫ్రికా, ఇంకోసారి యుఎస్ అని చూపించడంతో సైబర్ క్రైమ్ కూడా ఈ వెబ్సైట్ని కంటి నుండి ఆపరేట్ చేస్తున్నారో కనిపెట్టలేకపోయారు. ఇక తమిళ్ రాక్ రోజురోజుకి దారుణంగా మారటంతో పోలీసులు రెండు వేల పంతొమ్మిదిలో పదహైదు మంది తమిళ్ రాక్స్లను అరెస్ట్ చేయగా అప్పటి నుండి వెబ్సైట్ కనిపించకుండా పోయింది. దీంతో ఇకపైన మూవీస్ పైరసీ ఆపుతాయని సినిమా ప్రొడ్యూసర్లు, డైరెక్టర్లు కాస్త ఊపిరి పీల్చుకున్నారు. కానీ రెండు నెలల తర్వాత మళ్లీ తమిళ రాకర్స్ని ఆన్లైన్లో పరిచయం అయి కొత్త మూవీస్ని పైరసీ చేసి అందులో పోస్ట్ చేయగా ఓటీటీ ప్లాట్ఫామ్ తమిళ్ రాక్స్ ఆన్లైన్లో ప్రత్యక్షమయ్యి కొత్త మూవీస్ని వీటిని పైరసీ చేసి అందులో పోస్ట్ చేయగా ఓటీటీ ప్లాట్ఫామ్స్ తమిళ్ రాక్ని లీగల్ నోటీసులు పంపించినా ఎలాంటి ప్రయోజనం లేకుండా పోయింది. ఇక ఇదే సమయంలో తమిళ్ రాకర్స్ మెయిన్ అడ్మిన్ కేరళలోని తిరువనంతపురంలో ఒక మూవీ థియేటర్లో ఉన్నాడని తెలుసుకున్న సైబర్ క్రైమ్ కేరళ పోలీసులు సహాయంతో ఇరవై నాలుగు జులై అతని అరెస్టు చేయగా అప్పటి నుండి వెబ్సైట్స్ ఆఫ్లైన్లో ఉన్నప్పటికీ ఆ తర్వాత అతను ఒక్కడే అడ్మిన్ కాదని చాలా మంది ఉన్నారని తమిళ్ రాకర్ సోషల్ మీడియాలో పోస్ట్ చేస్తూ త్వరలో మళ్లీ వస్తామని చెప్పటం, ఇక ఇలా తమిళ్ రాకర్స్ ఆఫ్లైన్లోకి వెళ్లిపోయిందో అప్పుడు ఆ టీం మొత్తం ఐబొమ్మపై పనిచేస్తూ ఏ మూవీ రిలీజ్ అయినా ఆ మూవీని ఎడిట్ ఐబొమ్మలో అప్లోడ్ చేయటంతో ఈ వెబ్సైట్కి మంచి క్రేజ్ వచ్చింది. దీంతో స్పాన్సర్లు కూడా రావటంతో అలా వచ్చిన డబ్బుతో ఇమ్మడి రవి హైదరాబాద్లో ఇన్ఫోటెక్ అనే సాఫ్ట్వేర్ కంపెనీలో స్థాపించి స్వతహాగా ఒక ప్లాట్ కూడా కొనుక్కొని లైఫ్లో సెట్ అయ్యాడు. ఇక అలా రవి టాలెంట్కి ఫారెన్ కంపెనీలు కూడా తనకి ప్రాజెక్టులు ఇవ్వగా ఆ ప్రాజెక్టులు యుఎస్ఏ, కెనడా అని వెళ్తూ అక్కడి నుండే క్లౌడ్ ప్లేయర్, ఓటీటీ సర్వర్లకు హ్యాక్ చేసి మూవీస్ పైరసీ చేస్తూ ఐబొమ్మని సక్సెస్ఫుల్గా నడిపిస్తూ మొదలుపెట్టాడు. ఇక ఇదే టీం i bomma అనే వెబ్సైట్నే కాకుండా బాపం విన్ని, బాపం టీవీ అనే సైట్లని మెయింటైన్ చేస్తూ స్పాన్సర్ల ద్వారా కోట్లలో సంపాదించడం మొదలుపెట్టారు. ఇక ఇదిలా ఉంటే రవికి అతని భార్యకి పెళ్ళై పలు సంవత్సరాలు అయినా పిల్లలు కలవకపోవటంతో అప్పటికే అన్ని విధాలుగా సెటిల్ అయిన రవి తన భార్యతో ఇదే విషయంపై తరచూ గొడవలు చేయటంతో ఒక స్టేజ్లో ఈ గొడవలు తారాస్థాయికి వెళ్ళగా తన భార్యకి విడాకులు ఇవ్వారని డిసైడ్ అయ్యాడు. అంతేకాకుండా అప్పటి నుండి ఐబొమ్మపై చాలామంది ప్రొడ్యూసర్లు, డైరెక్టర్లు కేసులు నమోదు చేయటంతో తాను ఇండియాలో ఉంటే ఇరుక్కుంటానని కంపెనీని తన ఫ్రెండ్కి అప్పగించి ఫ్రెంచ్లో జాబ్ చేసుకుంటూ అక్కడే సెటిల్ అవ్వాలి అనుకున్నాడు. దీనితో నర్మా కాంప్రమైజ్ అవ్వటానికి ట్రై చేసినా పెద్దలతో పంచాయతీ పెట్టించినా ఎలాంటి ప్రయోజనం లేకపోవటంతో రవి విడాకులకి అప్లై చేయగా అప్పటి నుండి వీరి విడాకుల కేసు కోర్టులో జరుగుతూనే ఉంది. అలా ravi ఫ్రెంచ్లో పనిచేస్తూ ఐబొమ్మలో మూవీస్ అప్లోడ్ చేస్తూ ప్రొడ్యూసర్లకు, డైరెక్టర్లకి వార్నింగ్ ఇవ్వటంతో ఈ ఇష్యూని సీరియస్గా తీసుకున్న సైబర్ క్రైమ్ ఆ వెబ్సైట్ని తీక్షణంగా గమనించటంతో అందులో రెగ్యులర్గా వన్ ఎక్స్ బిట్ అనే ఒక యాప్కి సంబంధించిన ప్రకటనలు వస్తుండటం గుర్తించి ఆ బెట్టింగ్ యాప్ని సీజ్ చేయగా ఐ బొమ్మ టీం ఫ్రెంచ్లో ఉన్నట్లు గుర్తించారు. అయితే అడ్మిన్ ఫ్రెంచ్లో ఉండటంతో తాము ఏం చెయ్యలేం అని చెప్పడంతో ప్రొడ్యూసర్లు, డైరెక్టర్లు కూడా వారి ఆశలను వదులుకున్నారు. ఇక ఇదే సమయంలో రవికి ఫ్రెంచ్ అమ్మాయితో ఏర్పడిన మంచి పరిచయం కారణంగా త్వరలో తన భార్యకు విడాకులు ఇచ్చేసిన గర్ల్ ఫ్రెండ్ని పెళ్లి చేసుకోవాలి అనుకుని విడాకుల విషయంపై ravi తన భార్యకు ప్రెషర్ ఇస్తూనే ఉండేవాడు. ఇక ఇదే సమయంలో ఇమ్మడి ravi టీం పోలీసుల డిపార్ట్మెంట్కి కూడా వార్నింగ్ ఇస్తూ అప్పటి నుండి పోలీసులు కూడా వెబ్సైట్కి సంబంధించిన వారిని పది మందికి పైగా అరెస్ట్ చేసినా ఎటువంటి ప్రయోజనం లేకపోవడంతో రిలీజ్ అయిన మూవీ సాయంత్రం అయ్యేసరికి వెబ్సైట్లో ప్రత్యక్షం అవ్వటంతో ప్రొడ్యూసర్లకి కోట్లలో నష్టం వచ్చి ఐబొమ్మపై నలభైకి పైగా కేసులు నమోదు చేశారు. ఇక అలా రోజు రోజుకి ఐబొమ్మ ఇష్యూ ఆగకపోవటంతో తన భర్త అందులోనే పనిచేస్తూ ఉండగా తనకి ఎలాగైనా పట్టించి బుద్ధి చెప్పాలని నర్మ రవికి కాల్ చేసి తమ విడాకుల ప్రపోజల్ అంతా కంప్లీట్ అయిందని, తాను వచ్చి ఒక సంతకం పెడితే కంప్లీట్ అవుతాయని చెప్పగా ravi ఫైనల్గా ఇండియాకి వచ్చి విడాకులు కంప్లీట్ చేసుకుని తిరిగి ఫ్రెంచ్కి వెళ్లాలని అనుకున్నాడు. ఇక అలా శుక్రవారం ఫ్రెంచ్ నుంచి హైదరాబాద్కి వచ్చిన కూకట్పల్లి తన అపార్ట్మెంట్లో రీచ్ అవ్వగానే తన భార్యకి కాల్ చేసి శనివారం మధ్యాహ్నంలోపు అన్ని ఫార్మాలిటీస్ కంప్లీట్ అవ్వాలని చెప్పి ఫోన్ పెట్టగానే ravi భార్య నర్మ ఇదే సరైన సమయమని సైబర్ క్రైమ్ డిపార్ట్మెంట్ వాళ్లకు కాల్ చేసి మరి వెతుకుతున్న ఐబొమ్మ అడ్మిన్ కూకట్పల్లిలోనే ఉన్నాడు అని చెప్పగా సమాచారం అందుకున్న పోలీసులు ravi ఇంటిపై రైడ్ చేస్తూ రవిని అరెస్ట్ చేసి తన దగ్గర ఉన్న హార్డ్ డిస్క్ని, ల్యాప్టాప్లని స్వాధీనం చేసుకుని ఇప్పుడు తనని విచారిస్తున్నట్లు సమాచారం. ఇక అలా ఎప్పుడైతే రవిని పోలీసులు అదుపులోకి తీసుకున్నారో అప్పటి నుండి ఐబొమ్మ వెబ్సైట్ ఆఫ్లైన్లో ఉంది అని చెప్పవచ్చు. దీంతో శనివారం మెజిస్ట్రేట్ ముందు ravi హాజరుపరచగా కోర్టు తనకి పద్నాలుగు రోజుల రిమాండ్ విధించింది. మీరు అడగవచ్చు, ఒకవేళ ravi చేసిన తప్పు నిరూపించబడితే తనకి ఎన్నాళ్ళు శిక్ష పడుతుంది? నిజానికి information technology section sixty six C ప్రకారం ఇమ్మడి ravi చేసిన పైరసీ క్రైమ్కి మూడేళ్ల శిక్షతో పాటు ఐదు లక్షల వరకు జరిమానా పడే అవకాశం ఉందని చెప్పొచ్చు. ఇక అలా ఇమ్మడి ravi నిజమైన అడ్మినా, దీని వెనక ఎంతమంది ఉన్నారో, మళ్ళీ ఈ వెబ్సైట్ ఆన్లైన్లోకి వస్తుందా అనే కోణంలో కూడా పోలీసులు దర్యాప్తు చేస్తున్నట్లు సమాచారం. ఈ వీడియో మీద మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేయండి. మేము చేసిన ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ ద్వారా మీ సపోర్ట్ని మాకు తెలియజేయండి. For more interesting videos like, share, subscribe.